హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. మనం ఏ వీడియో పెట్టిన వెంటనే మీరు వెంటనే చూసేయచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి తలకాయ కర్రీ అండి. ఇది బాలింతలకు కానీ ఎవరికి కానీ చాలామందికి కర్రీ అయితే ఇష్టం కదా. కొందరికి చేసుకునే ప్రాసెస్ ఎగ్జాక్ట్గా లేక కొంచెం నీచు వాసన అలా కొట్టడం వల్ల చాలామంది తినరు, తినడానికి కూడా ఇష్టపడరు. ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా సింపుల్గా కుక్కర్లోనే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. తలకాయ మనం తెచ్చుకునేటప్పుడు ఇది మేమైతే స్కిన్ కాకుండా స్కిన్లెస్ తెచ్చామండి. మీరు స్కిన్ కూడా తెచ్చుకోవచ్చు. సేమ్ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇక్కడ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ముందుగా ఇది హాఫ్ ఒక మేక యొక్క తలకాయ, ఇది వన్ తలకాయ హాఫ్ కేజీకి చిల్లర ఉంటుంది. తెచ్చుకొని ఇలా మనం ఏమంటే స్కిన్లెస్ తెచ్చేసుకున్నాం. అలాగే మనకి కాళ్ళు ఉంటాయి కదా, కాళ్ళు కూడా ఇలా బోన్లు తెచ్చుకున్నాం స్కిన్లెస్ చేసేసి. ఇది అది మనం మిక్స్ చేసి వండుతాం, చాలా బాగుంటుంది. ఇదైతే నేను వండట్లేదు, మా హస్బెండ్ అనేది చాలా బాగా చేస్తారు. ఫుల్ ప్రాసెస్ అనేది చెప్తున్నారు చూడండి. చాలా సింపుల్ అసలు. మనం ముందుకు ఆ కాలు తెచ్చుకుంటాం కదా, స్కిన్ అయినా స్కిన్లెస్ అయినా సాల్ట్ పసుపు వేసి కుక్కర్లో వన్ గ్లాస్ వాటర్ వేసి త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చినంత వరకు ఉడికించుకుంటే మనకు అవి ఆల్రె ఆల్మోస్ట్ ఉడికిపోయి ఆ వాటర్లో మనం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మసాలా కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో రెండు దాల్చిన చెక్క, ఐదారు ఎండుమిర్చి, లవంగ, యాలకులు, మిరియాలు, జీలకర్ర వేసి, అలాగే ఒక అరచెక్క అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయ మొత్తం ఇలా పొట్టుతో సహా వేసుకొని మెత్తని పేస్ట్గా మనం మసాలా అనేది తిప్పుకోవాలి. కొంచెం వాటర్ వేసి థిక్గా మెత్తని పేస్ట్ తిప్పేసుకోవాలి. తర్వాత మనం స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని దాంట్లో three to four tablespoons oil వేసి ఐదు నుంచి ఆరు మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం కరివేపాకు వేసి బాగా కలిపేసుకొని కలర్ చేంజ్ అయినంత వరకు మనం కలిపేసుకుంటే సరిపోతుంది. తర్వాత దీంట్లో మనం తిప్పుకున్న మసాలా అనేది వేస్తున్నాను. ఇక్కడ కొంచెం క్లిప్ మిస్ అయింది మసాలా వేసేటప్పుడు, ఏమనుకోకండి. ఇలా మనం మెత్తగా తిప్పుకున్న మసాలా పేస్ట్ వేసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మనకి నూనె పైకి తేలేంత వరకు మసాలాని బాగా వేయించుకోవాలి. ఇలా నూనె పైకి తేలిన తర్వాత మనం నీట్గా వాష్ చేసుకున్న ఈ తలకాయ ముక్కల్ని వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇదంతా మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే మనకు మసాలా అంతా బాగా పట్టి కింద అడుగు పట్టడం జరుగు అనేది జరగదు. ఇలా బాగా ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అనేది బాగా కలుపుకోవాలండి. మసాలాలో బాగా ఈ తలకాయ కూరని కలిపేసుకోవాలి. గంటితో కలుపుకుంటూ వేయించుకుంటే బాగా వేగి మనకి నీచు వాసన అనేది పోతుంది. టూ స్పూన్స్ పసుపు, వన్ స్పూన్ కారం, one spoon mutton masala powder అనేది వేసుకుంటున్నాను. ఇది మటన్ మసాలా పౌడరు వేసుకుంటే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. పసుపు కొంచెం ఎక్కువ వేసుకుంటే మనకి ఏంటంటే మనకి ఎటువంటి నీచు వాసన లేకుండా స్మెల్ అనేది చాలా బాగుంటుంది. ఇలా మళ్ళీ ఇవన్నీ వేసుకున్న తర్వాత మళ్ళీ మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా గంటితో కలిపేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత త్రీ టమాటోస్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని మళ్ళీ కలిపేసుకొని కొద్దిసేపు టమాటా అంతా మగ్గనివ్వాలి. బాగా కలిపేసుకుంటే మనకు బాగా మసాలా అంతా పట్టి ఫ్రై అనేది అయ్యి చాలా బాగుంటుంది. ఇది.
ఇలా మేక కాళ్ళని ఉడికించుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి వాటర్ తీసేసి ఇలా వేసుకొని ఇవి కూడా వేసి ఫ్రై చేసేవాళ్ళు. బాగా బాగా కలిపేసుకొని ఇవి కూడా ఫ్రై చేసేవాళ్ళు. ఈ కాళ్ళు ఏంటంటే మనం సూప్ చేసుకోవడం కన్నా ఇలా తలకాయ కూరలో వేసుకొని వండుకుంటే చాలా బాగుంటుంది. దాంట్లో జ్యూస్ అల్లా ఈ దీనికి యాడ్ అయ్యి టేస్ట్ అనేది మనకి చాలా బాగుంటుంది. ఇలా ఇది కూడా వేసుకొని బాగా కలిపేసుకున్న తర్వాత మనం మేక కాళ్ళని మనము ఉడికించుకొని ఉంచుంటాం కదా, ఆ వాటర్ అనేది వేస్ట్ చేయకుండా దీంట్లోనే వేసుకుంటే సరిపోతుంది. మనం ఎంత వాటర్ అయితే వేసుకున్నామో దానికి తగ్గట్టు వేసుకొని చూసుకొని మళ్ళీ అంతా కలిపి సాల్ట్ అనేది సరిపోతుందో లేదో చూసుకొని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. నాకు ఇక్కడ సాల్ట్ సరిపోలేదు, వన్ స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటున్నాను. ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుంది, నా దగ్గర లేదు. ఇలా వేసి కలిపేసి మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్కర్ ఐదు నుంచి ఆరు విజిల్స్ అనేది వేయించుకోవాలి. వేయించుకుంటే మనకి తలకాయ కూర మనకి ఎముకలు ఎక్కువ ఉంటాయి కదా, ఎగ్జాక్ట్ మనకి ఎగ్జాక్ట్గా ఉడకడం అనేది జరుగుతుంది. ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది. తల తర్వాత ఇలా విజిల్స్ వేసిన తర్వాత మొత్తం చూసుకుంటే చూస్తున్నారు కదా, ఎమ్ములు మొత్తం అన్నీ చాలా బాగా కుక్ అయిపోయి గ్రేవీ అనేది థిక్నెస్ అయిపోతుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి రైస్లోకి కానీ దేనిలోకి కానీ. బాలింతలకి, బలం తక్కువ ఉన్న వాళ్ళకి, మనకి ఎక్కువగా పనిచేసే వాళ్ళకి ఈ తలకాయ మాంసం అనేది పెడితే హెల్త్కి చాలా మంచిది. మనకి పిల్లలకు పెట్టినా కూడా చాలా బాగా తింటారు. అలవాటు చేస్తే బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, నీచు వాసన లేకుండా ప్రతి ఒక్కరు తింటారు. చూస్తున్నారు కదా థిక్ గ్రేవీతో. మీకు గ్రేవీ అనేది మీ తగ్గట్టుగా చేసుకోండి. ఈ ఈ లెవెల్లో ఉంటే చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you for watching.